Hi, welcome to our channel Sumathi P mini vlogs. ఈరోజు కోడిగుడ్డు ఉల్లిపాయ కారం చేస్తున్నాము. కోడిగుడ్లు ముందుగా ఇలా ఒక ఐదు గుడ్లు తీసుకొని ఉడకపెట్టుకోవాలి. కోడిగుడ్లు ఉడకపెట్టుకున్నప్పుడు చిటికెడు ఉప్పు వేయండి. కోడిగుడ్లు పొంగిపోకుండా, క్రాకులు రాకుండా ఉంటాయి. అండ్ దానికి కావాల్సిన పదార్థాలు దంచి పెట్టుకున్న కారము అండ్ గరం మసాలా, తరుక్కున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర అండ్ కోడిగుడ్లు. ఇప్పుడు ఒక కడాయిలో నూనె తీసుకొని నూనె వేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం కొంచెంగా సిమ్లో పెట్టి వేసుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అడుగున మాడినట్లు అవుతాయి. నెక్స్ట్ మనం తరుక్కున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అండి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా వేగాలంటే ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయి. ఉప్పు అండ్ పసుపు వేసుకుంటే త్వరగా వేగుతాయి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కలితిప్పుకోవాలండి. ఇలా కలితిప్పుకోవడం వల్ల ఇంకా స్ట్రక్చర్ మారదు, సేమ్ మంచి కలర్ వస్తుంది. అండ్ ఉల్లిపాయలు ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. చూసారా ఎలా వేగాయో, బాగా దోర దోరగా వేగాయి. ఇలా దోర దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ద ముందుగా దంచి పెట్టుకున్న కారము అండ్ గరం మసాలా అందులో వేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి వేసుకోండి అండి ఇది కూడా, ఎందుకంటే ఇవి త్వరగా అడుగంటుతుంది కారం వేయడం వల్ల, అందుకని సిమ్లో పెట్టేసుకొని కలతిప్పుకోవాలి. ఇలా కలతిప్పుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలు అందులో బాండీలో వేసుకోవాలి. ఇలా ముక్కలు వేసినాక గంటతో ఎక్కువగా కలతిప్పొద్దండి, ముక్కలు చితికిపోతాయి. మామూలుగా తిప్పాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక చిన్న ఫ్లేమ్లో ఉంచాలి, ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ కోడిగుడ్డు ఉల్లిపాయ కారం ready. Thank you for watching. Please like and subscribe.